హాయ్ అండి, welcome back to my channel Lalitha kitchen and talks. నేను మీ లక్ష్మి. ఈరోజు నేతి బొబ్బట్లు చాలా సులువుగా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి చేయడం. అందరూ శనగపప్పుతో చేస్తారు, మేమైతే పెసరపప్పుతో చేస్తాం. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకొని బాగా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన స్వీట్ అండి. ఏ పండగైనా ఏదైనా ఏ శుభకార్యం అయినా సరే ఇంట్లో ఫస్ట్ మేము ఇవే చేసుకుంటామండి. చాలా చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడాను. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. మీరు చేసుకున్న తర్వాత ఒక పూట మీరు ఉంచుకొని తిన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయి. బాగా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. పప్పులోని నీళ్లు పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి ఆ గిన్నెని. నేనైతే ఎక్కువగా ఇత్తడి గిన్నెలే ప్రిఫర్ చేస్తానండి. ఇలా స్వీట్ ఐటమ్స్ కానీ మరొకటి ఏవైనా చేసినప్పుడు పులుసులు అవి పెట్టినా ఎక్కువగా ఇత్తడే వాడుతూ ఉంటానండి నేను. ఇలా పప్పు ఉడుకు పట్టిన తర్వాత కాస్త మీద నురుగులాగా వస్తుందండి. ఆ నురుగుని గరిటతో తీసి పడేయండి. ఇలా నురుగు ఉండడం వల్ల పప్పు మనకి స్పీడ్గా ఉడకదు, పప్పుకున్న రుచి కూడా పోతుందండి. అందుకే నురుగు వచ్చిన వెంటనే ఆ నురుగుని గరిటతో తీసేసుకోండి. అప్పుడు పప్పు చాలా స్పీడ్గా ఉడికిపోతుంది. ఇలా నురుగు మొత్తం తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత పప్పు ఎలా ఉడికింది అన్నది మీకు చూడండి. చాలా మెత్తగా ఉడికించుకోవాలండి పెసరపప్పు అయినా సరే. తొందరగా ఉడికిపోతుంది, కానీ బొబ్బట్లకి ఇంకా మెత్తగా ఉడికించుకోవాలి. అస్సలు బద్ద అన్నది కనిపించకుండా ఉడికించుకోవాలి మనం. కాసేపు ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. చూసారు కదా, ఇలా బాగా ఉడుకు పట్టిన తర్వాత బద్ద ఎనిపి చూస్తే ఇలా కాస్త మెత్తబడింది, కానీ బాగా మెత్తగా లేదండి. గుజ్జులాగా చాలా మెత్తగా లేహ్యంలాగా అయిపోవాలి పెసరపప్పు. నేను పోసి నీళ్లు సరిపోలేదండి, అందుకే మరో గ్లాసు నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకుంటున్నాను. కొంతమంది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే బద్ద ఇలా పలుకు పలుకుగా ఉన్నప్పుడు తీసి మిక్సీ చేసేస్తారండి. అలా మిక్సీ చేయడం వల్ల ఏంటంటే మరీ కాటుకలాగా జావలాగా అయిపోతుంది. ఇప్పుడు మనం గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి గ్లాస్ మైదా పిండి జల్లించుకోండి. మీరు మైదా కానీ గోధుమ పిండి కానీ శనగపిండి కానీ ఎప్పుడైనా కొన్నప్పుడు జల్లించుకొని దాన్ని వాడుకోండి. ఈ మైదా పిండిలో చిటికెడంత ఉప్పు, కొంచెం ఒక స్పూన్ అంత పంచదార, స్పూన్ పంచదార వేసానండి. అంటే పైన మనం బొబ్బట్లకి మైదా పిండి తోపు పెడతాం కదండి, ఆ తోపు చప్పదనం లేకుండా ఉప్పు పంచదార వేస్తే ఆ చప్పదనాన్ని ఉప్పు పంచదార బ్యాలెన్స్ చేస్తాయండి. అప్పుడు ఇంకా చాలా బాగుంటాయి బొబ్బట్లు అనేవి.
ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలండి. చపాతీ ముద్ద కన్నా ఇంకా కాస్త లూజ్గానే కలుపుకోవాలి. ఎందుకంటే మనం బొబ్బట్టు ఒత్తేటప్పుడు మనకి చేతికి <clears throat> సులువుగా ఉండాలి కదా ఒత్తడానికి. మీరు గట్టిగా కలిపేసుకున్నారనుకోండి బొబ్బట్లు అనేవి చాలా దలసరిగా వచ్చేస్తాయి. ఇలా మెత్త ముద్దలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వీటి మీద ఆయిల్ వేసుకోవడం వల్ల పిండి తడారిపోకుండా ఉంటుంది, వేగరంగా నానుతుంది కూడాను. ఇది ఒక 1 అవర్ ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలండి పిండి. ముందు మీరు పిండి కలుపుకొని నానబెట్టి ఉంచుకొని ఆ తర్వాత పూర్ణం తీసుకోండి. అలా అయితే మీకు పిండి నానిపోతుంది, పూర్ణం పని కూడా అయిపోతుంది. కాబట్టి వెంటనే బొబ్బట్లు ఒత్తేసుకోవచ్చు. మీరు పూర్ణం తీసుకున్న తర్వాత పిండి కలుపుకున్నారనుకోండి, ఒక గంట గంటన్నర అది నాని చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది కదా. టైం సేవింగ్ కోసమని ముందు పిండి తడి పెట్టేసుకొని అప్పుడు మీరు పూర్ణం అన్నది ప్రిపేర్ చేసుకోండి. మీకు టైం కూడా సేవ్ అవుతుంది, పని కూడా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోండి. చాలా ఈజీ అండి, కష్టం అనుకుంటారు కానీ అందరు బొబ్బట్లు చాలా ఈజీ, చాలా సులువుగా చేసుకోవచ్చు. చూసారు కదండి పప్పు ఎలా మెత్తగా లేహ్యంలా ఉడికిపోయిందో అని. అక్కడక్కడ బద్ద ఉంటుంది, బద్ద ఉండాలి కూడా, ఉంటేనే పూర్ణం రుచిగా ఉంటుంది. మనం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి గ్లాస్ పంచదార వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువగానే వేస్తున్నానండి, మా ఇంట్లో స్వీట్ అంత ఎక్కువగా ఎవరూ తినరు, అందుకని తీపి ఎక్కువైతే మళ్ళీ అమ్మో ఇంత తీపి వేసావా, ఇంత పంచదార వేసావా అని అంటారు. అందుకని కొంచెం తగ్గించి తలకొట్టి వేసాను నేను. మీరైతే తీపి ఎక్కువ తినేవారైతే ఫుల్గా ఒక గ్లాస్ వేసుకోండి, చాలు సరిపోతుంది. పంచదార ఎక్కువ వేసారంటే మాత్రం పాకం బాగా ఎక్కువైపోయి పూర్ణం జారైపోతుందండి, ఉండకట్టదు. అది గుర్తుపెట్టుకోండి. గ్లాస్కి గ్లాస్ మాత్రమే వేసుకోవాలి ఎప్పుడైనాను, కరెక్ట్ కొల బొబ్బట్లకి అదేనండి. ఇలా గ్లాస్ పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలండి పంచదార కరిగే వరకును. దీన్ని సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్ పెట్టుకోవచ్చు, పర్వాలేదు, కానీ అడుగు అంటకుండా మాత్రం చూసుకోండి. అడుగు అంటి మాడిందంటే మాత్రం పూర్ణానికి రుచిపోతుంది, బొబ్బట్లు కూడా సరిగ్గా రావు. ఇది ఒక 15 నుంచి 20 నిమిషాల ప్రాసెస్ ఉంటుంది. జాగ్రత్తగా దగ్గరే ఉండి చేసుకోండి. పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక అరిటాకు తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోండి. అరిటాకుకి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం మనం ముందు తడి పెట్టుకున్న మైదా పిండి ముద్ద ఉంది కదా, అందులోంచి ఒక చిన్న ఉండ తీసుకొని అరిటాకు మీద పెట్టి ఒక చిన్న పూరీలాగా ఒత్తుకోండి దాన్ని. ఇలా ఒత్తుకున్న తర్వాత అందులో పూర్ణం పెట్టండి. అందులో పూర్ణం ఉండ పెట్టుకోవాలి. పూర్ణం ఉండ పెట్టుకున్న తర్వాత దాన్ని ఎలా క్లోజ్ చేయాలన్నది చూపిస్తాను చూడండి. అదిగోండి, అలా పూర్ణం ఉండ గుండ్రంగా చేసుకొని అందులో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని అంచులన్నీ క్లోజ్ చేసుకోవాలి.
అంచులన్నీ అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసుకొని, చాలామంది ఏం చేస్తారంటే అంచులు క్లోజ్ చేసిన తర్వాత ఉండను అలాగే ఉంచి ఒత్తేస్తారండి. ఉండ అలా ఉంచి ఒత్తడం వల్ల పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైనా బొబ్బట్లు ఒత్తేటప్పుడు ఇలా అంచులు క్లోజ్ చేసుకున్న తర్వాత దాన్ని తిరగేయాలండి. ఉండని తిరగేసి ఇప్పుడు మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని చేతికి నెయ్యి కానీ మనం ఒత్తుకుంటే మీకు పూర్ణం అనేది బయటికి రాదు, ఒబ్బట్టు కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. పొరలు లేకుండాను గుండ్రంగా చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు ఒబ్బట్లు ఒత్తేటప్పుడు పూర్ణం పెట్టి క్లోజ్ చేసిన తర్వాత ఆ ఉండని తిరగేసి వెనక వైపు నుంచి ఒబ్బట్టు ఒత్తుకోండి. ఇది మా నాయనమ్మ గారు పాటించేవారండి ఈ టిప్పు, చాలా నచ్చింది నాకు కూడా, నేను అదే ఫాలో అవుతున్నాను. ఏదైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్లే కదండి, వాళ్ళు చేసినట్టు మనం ఏది చేయలేము. బట్ కొంతలో కొంతైనా మన పిల్లలకి ఆ టేస్ట్ అనేది చూపించాలి కదా. పాతకాలం వంటని దేన్ని వదిలేకండి. మన పెద్దవాళ్ళు చేసేదాన్ని చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. అవి మనం కూడా ఫాలో అవడానికి ట్రై చేద్దాం, మన పిల్లలకు కూడా ఆ టేస్ట్ చూపిద్దామండి. ఈ రోజుల్లో పిల్లలు ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు కదా, అలాంటి పిల్లలకి మన ఇంట్లో మనం హెల్తీగా చేసే ప్రతి ఫుడ్ వాళ్ళకి టేస్ట్ చూపించాలండి. మంత్స్ బేబీగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ప్రతిదీ మనం అలవాటు చేస్తే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత కూడా ఇది తింటాము ఇది తినమని ఏముండదు, అన్నీ శుభ్రంగా తింటారు. ఇలా ఒత్తుకున్న దాన్ని పెనం మీద కాస్త నెయ్యి వేసుకోండి, చాలా సులువుగా వచ్చేస్తుంది. అరిటాకు లేకపోతే పాలిథిన్ కవర్ మీద అయినా మీరు చేసుకోవచ్చు. పాలిథిన్ కవర్ మీద అయినా చాలా ఈజీగా వచ్చేస్తుంది. పాలిథిన్ కవర్కి ఆయిల్ అప్లై చేసి ఇలాగే ఉండపెట్టి ఒత్తుకొని పెనం మీద వేసుకోవడమేను. పెనం మీద ఒబ్బట్టు వేసిన తర్వాత కూడా మరి కొంచెం నెయ్యి రాస్తున్నాను నేను. నెయ్యి కరిగించలేదండి, మర్చిపోయాను, గట్టిగా ఉంది, అందుకే స్పూన్తో తీసి రాస్తున్నాను. ఇలా ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలండి రెండో వైపుకి. అలాగని ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టేసి మాడిపోయినట్టు కాల్చకండి, ఒబ్బట్లు రుచి ఉండవు. మామూలుగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాస్త టైం పడుతుంది, మరి టైం పట్టకుండా మనకి ఏ పని అవ్వదు కదండి. రుచిగా శుభ్రంగా తినాలి అనుకున్నప్పుడు కొంచెం మన సమయాన్ని మనం కేటాయించుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. కాకపోతే కాస్తంత మనకు టైం పెట్టాలి, తప్పదు. మనసు పెట్టాలి, టైము పెట్టాలి. మనం మనసు పెట్టి చేస్తే అవ్వని పని అంటూ ఏంటుంది, రాని విద్య అంటే ఏంటుంది చెప్పండి. అన్నీ చాలా సులువుగా చేసుకోవచ్చు మనం. మన ఇంట్లో వాళ్ళకి, మన పిల్లలకి హెల్తీ రెసిపీస్ అన్నీ బాగా మన చేత్తో మనం చేసి పెడితే అదొక సాటిస్ఫాక్షన్ కదండి. నాకు కూడా అలాగే అనిపిస్తుందండి ఎప్పుడూను. వాళ్ళు హెల్తీగా ఉండాలి, ఎప్పుడు మంచి మంచి రెసిపీస్ వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టాలి, అన్ని రకాల టేస్ట్లు చూపించాలని నేను కూడా చాలా చేస్తూ ఉంటానండి ఇంట్లోనే. ఏ తల్లైనా అలాగే కదండి అనుకుంటుంది. ఒబ్బట్టు ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసుకోవాలండి. మడత పెడితే ఒబ్బట్టు కాస్త అందంగా కనిపిస్తుంది.
ఇగోండి, ఇలా అన్ని ఒబ్బట్లు ఒత్తుకొని ఇలా హాట్ బాక్స్లో పెట్టుకోండి. మీరు హాట్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల చాలా టైము వేడిగా ఉంటాయి అవి ఎప్పుడు తిన్నా. ఇప్పుడు పిండి పులిహోర చూద్దాము. పిండి పులిహోర కోసం గిన్నెలో ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. నేను ఒక గ్లాసు నూక ఇవాళ చేస్తున్నాను, అందుకే 2 గ్లాసుల నీళ్లు గిన్నెలో పోసుకొని పెట్టుకున్నాను. ఈ నీళ్ళల్లో కాస్త ఇది గ్లాసు నూకండి. మీరు ఏ కొలతైనా తీసుకోండి, 1కి 2 నీళ్లు. ఒక గ్లాసు పిండి నూక అవ్వచ్చు, ఒక కప్పు నూక అవ్వచ్చు. మీరు ఏది కొలత పెట్టుకుంటారో దాంతో 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇందులో కాస్త పసుపు, అలాగే ఒక 2 స్పూన్ల నూనె కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మీకు నూక విడివిడిగా వస్తుంది, పిండి పులిహోర ముద్ద అయిపోకుండా ఉంటుంది. ఇలా బాగా నీళ్లు తెరలకాగిన తర్వాత ఇలా బాగా మరగాలండి. ఇలా తెరలకాగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో నూకను వేసుకోవాలి. బాగా మరగాలండి నీళ్లు మట్టుకు. ఎసరు బాగా మరిగిన తర్వాత మాత్రమే నూకను వేయాలి. నీళ్లు మరగకుండా మీరు నూక వేశారంటే నూక విడకుండా అలాగా చల్లారిపోయినట్టు చప్పబడిపోయినట్టు అయిపోతుంది. అప్పుడు పులిహోర మీకు విడివిడిగా రాదండి. అందుకే నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన నీళ్ళల్లోనే ఇదిగోండి నూక వేస్తున్నాను చూడండి. గ్లాస్ నూకకి 2 గ్లాసులు నీళ్ళండి. కరెక్ట్ మెజర్మెంట్ అండి అది. మీరు ఇంకా చూడక్కర్లేదు ఎలా వస్తుంది ఏంటి అన్నది చూడక్కర్లేదు. నేనైతే లలిత బ్రాండ్ వర్ణోకి ఎప్పుడు వాడతానండి. పులిహోరకి కానీ ఉప్మాకి కానీ దేనికైనా అదే వాడతాను. మీరు మీకు నచ్చిన బ్రాండ్ వాడుకోవచ్చు. చాలా బాగా వస్తుందండి. మా ఇంట్లో అందరికీ కూడా ఇదే ఇష్టం. మేము ఉదయం టిఫిన్ కింద కానీ నైట్ డిన్నర్ కింద కానీ ఎక్కువగా మా ఇంట్లో సొజ్జు పులిహోరే తింటారండి. అదే పిండి పులిహోరే తింటారండి. బాగా ఇష్టం మా పిల్లలకి కూడాను. వర్ణోకి ఉప్మా మేము తక్కువ అండి ఉప్పుడు పిండి చేసుకోవడం. మేము ఎక్కువగా పిండి పులిహోరే చేసుకుంటాం. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మరొక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నూనె వేయడం వల్ల మీకు పులిహోర ఎప్పుడైనా విడుతుంది బాగాను. ఈ పిండి పులిహోరనే కాదు, మీరు బియ్యం పులిహోర చేసుకున్నా సరే అన్నం వండుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలో పోయేసి దాని మీద ఒక 4-5 చెంచాలు నూనె వేస్తే మీరు ఎంతసేపు ఉన్నా కూడా అది విడిగానే ఉంటుంది తప్ప ముద్ద అవ్వడం అంటూ ఉండదు. ఇప్పుడు గిన్నెలోంచి నేను బేసన్లో వేసుకున్నానండి దీన్ని. ఇది బాగా చల్లారాలి. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ వేసి అలా వదిలేస్తే చల్లారిపోతుంది. ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. ఈ ఆయిల్లోని శనగపలుకులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు. నేనైతే కొంచెం కారం తక్కువ వేసానండి ఈరోజు. పిల్లలకి కొంచెం రొంప చేసి నోరు పూతగా ఉంది, కారం ఎక్కువ తినలేమన్నారని కాస్త కారం తగ్గించాను. మీకు కావాలంటే మీ రుచికి తగ్గట్టుగా కారం మీరు వేసుకోండి.
ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు మాత్రం మాడిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. చెయ్యి వదలకుండా అక్కడే ఉండి మీరు చూసుకోండి. చెయ్యి వదిలేరంటే మాత్రం పోపు మాడిపోతుంది. పోపు మాడిపోయిందంటే మాత్రం పులిహోరకున్న రుచి పోతుందండి. చాలా జాగ్రత్తగా పక్కనే ఉండి చూసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని జాగ్రత్తగా చూసుకోండి, పోపు మాడిపోకుండా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కాస్తంత ఇంగువ కూడా వేసుకోవాలండి. పులిహోరకి, కొన్ని రకాల కూరలకి ఇంగువ వేస్తేనే రుచి అండి. ఇంగువ లేని పులిహోర అసలు తినలేము. కొన్ని కూరలు కూడా అంతేనండి. పనసపొట్టు కూరలు, ఆవకూరలు ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇంగువ కంపల్సరీ ఉండాలి. నేనైతే చాలా ఎక్కువ ఇంగువ వాడతానండి మా ఇంట్లోని. అందరికన్నా ఎక్కువ వాడతాను నేను. అందరూ వాడతారు మా వాళ్ళు, కాకపోతే నేను కాస్త ఎక్కువగా వాడతాను. ఇప్పుడు ఈ పోపుని ఆ పులిహోర చల్లారి పెట్టుకున్నారు కదా, ఆ పులిహోరలో వేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ అంత సైజు, పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. అదిగోండి, నేను నానబెట్టి ఉంచుకున్నాను. దీన్ని ఇప్పుడు గుజ్జు తీసుకోవాలి. మెత్తగా గుజ్జు తీసుకోండి మొత్తం అంతాను. ఆ గుజ్జు తీసుకున్న దాన్ని ఆ గుజ్జు అంతా కూడా ఇప్పుడు ఆ బాండీలో వేసి బాగా మరగనివ్వాలండి. బాగా మరిగించుకోవాలి అందులో పోసి. ఇదిగోండి, ఇలా బాగా మరిగింది కదా. ఇలా బాగా మరిగిన దాన్ని ఈ పులిహోరలో వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. ఈ